Episode number 21, Mercedes Benz. Roshini మాటలకు కిషోర్కి కోపం వచ్చింది. కానీ ఇప్పుడు ఇంతమంది ముందు రియాక్ట్ అవ్వడం ఇష్టం లేక కామ్గా వెళ్లి ఆ డోర్ దగ్గర ఉన్న సీట్లో కూర్చున్నాడు. రోషిని, ప్లీజ్ స్టాప్ it. ఇక్కడున్న అందరూ మన ఫ్రెండ్సే కదా, మరెందుకని అతన్ని టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు? తను కూడా మనలాంటి మనిషే కదా అని అదితి బాధగా అంది. నేను తనని మనతో రమ్మని చెప్పలేదు, తనే షేమ్లెస్ గా మన వెనకపడి వచ్చాడు. నువ్వే చూసావుగా బయట అందరి ముందు ఎలా అసహ్యంగా బెగ్ చేస్తూ ఉన్నాడు. అసలు అలాంటి వాడితో నేను ఇంకా ఎలా బిహేవ్ చేయాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నావు అని రోషిని మెల్లిగా అంటూ తన గిల్టీ ఫీలింగ్ కవర్ చేయడానికి ట్రై చేసింది. కానీ కిషోర్ ఇబ్బంది చూడలేకపోయిన అదితి మాత్రం తను అన్నంత మాత్రాన నువ్వెందుకెళ్ళి అక్కడ కూర్చున్నావు కిషోర్? డోర్ ఓపెన్ చేసినప్పుడు చల్లగాలి వస్తుంది కదా, అక్కడి నుంచి లేచిరా. అంత చల్లగాలి వాళ్ళకే కాదు నీకు కూడా ఇబ్బందే కదా, ఇటొచ్చి కూర్చో అని కన్సర్న్ చూపిస్తూ అంది. అదితి, తన కోసం నువ్వు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. అతనేమి మనలాగా పెరగలేదు, వాడికి ఎక్కడున్నా ఏం కాదు. సో ఎక్కడైనా ఎలాంటి పరిస్థితుల్లోనైనా he can survive. పద, అనవసరంగా ఇక్కడ అందరి మూడ్ స్పాయిల్ చేయకు అని రోషిణి బలవంతంగా అదితిని తన పక్కన కూర్చోబెట్టుకుంది. రోషిణి మాటలు విని కూడా విన్నట్టుగా కామ్గా పట్టించుకోకుండా ఉన్నాడు కిషోర్. కాని అదితి తన మీద చూపిస్తున్న కన్సర్న్కి హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అందమైన ఆమె కోలముఖం, స్వచ్ఛంగా ఉండే ఆమె కళ్ళు, నిర్మలమైన ఆమె మనసు అతన్ని కట్టిపడేశాయి. ఆమె వైపు అట్రాక్ట్ అయిన కిషోర్ అలాగే రెప్పవేయకుండా ఆమె ముఖం వైపే ఆపేక్షగా చూస్తూ కూర్చున్నాడు. ఇక్కడికొచ్చిన దగ్గర్నుంచి కిషోర్ మీద అదితి చూపిస్తున్న కన్సర్న్ నచ్చని రోషిణి తమ వైపే కళ్లార్పకుండా చూస్తున్న కిషోర్ని కసరడానికి రెడీ అయ్యింది. కాని ఆమె నోరు తెరిచేలోపే వాళ్ల రూమ్ డోర్ సడన్ గా ఓపెన్ అయ్యింది. హాయ్ అంటూ లోపలికి ఎంటర్ అయ్యాడు ఒక వ్యక్తి. బ్లూ జీన్స్ మీద గ్రీన్ షర్ట్తో హ్యాండ్సమ్ గా ఉన్న అతన్ని అడ్మిరేషన్తో చూశారు ఆ రూంలోని అమ్మాయిలు. హే అంకిత్, కమ్ అంటూ ఎదురు వెళ్లి అతని కౌగిలించుకుని హరీష్ లోపలికి ఇన్వైట్ చేశాడు. హాయ్, తను మా బ్రదర్ అంకిత్. తను అమెరికాలో తన స్టడీస్ కంప్లీట్ చేసుకుని రీసెంట్ గా ఇండియాకొచ్చాడు. గత కొన్ని రోజులుగా బిజీగా ఉండడంతో అందర్నీ అతనికి పరిచయం చేయలేకపోయాను అంటూ అందరికీ పరిచయం చేశాడు హరీష్. కింద నుంచి పైదాకా బ్రాండెడ్ వస్తువుల దుకాణంలో ఉన్న అతని వంక కిషోర్ విచిత్రంగా చూశాడు. హరీష్ తనని పరిచయం చేస్తున్నప్పుడు అందరి వంక క్యాజువల్గా చూసిన అంకిత్ అదితిని పరిచయం చేసిన తర్వాత ఆమెనే చూస్తూ కూర్చున్నాడు. నిన్న నైట్ హరీష్తో ఫోన్లో మాట్లాడిన అంకిత్ తనకొక మంచి అమ్మాయిని పరిచయం చేయమని అడిగాడు. హరీష్ తన సెల్కి పంపించిన అదితి ఫోటోని చూసి మొదటి చూపులోనే ఆమెను ఇష్టపడి కేవలం అదితిని కలవడం కోసమే ఈరోజు ఇక్కడికొచ్చాడు. హాయ్ అదితి అంటూ ఆమె పక్కన కూర్చుని తనని మాట్లాడించడానికి ట్రై చేస్తున్నాడు. నిన్న నైట్ అదితి ఫోటో చూసినప్పట్నుంచి తనని కలవాలని మాట్లాడాలని తహతహలాడుతూ ఉన్నాడు. కానీ ఇదేమీ పట్టని అదితి తన కాన్సంట్రేషన్ అంతా రూమ్ డోర్ వద్ద కూర్చున్న కిషోర్ మీదే పెట్టింది. తను ఎంత మాట్లాడించినా సమాధానం ఇవ్వకుండా అదితి కిషోర్ని చూస్తూ కూర్చోవడం చూసి అంకిత్ హర్ట్ అయ్యాడు. ఇద్దరి వంక మార్చి మార్చి చూశాక సాదాసీదా బట్టలతో ఉన్న కిషోర్ ఎవరన్న డౌట్ కలిగింది.
అదితి తన కోసం అంతగా ఎందుకు తపన పడుతుందో అర్థం కాలేదు. కిషోర్ గురించి అడుగుదామనుకునే లోపే తాను ఇచ్చిన ఆర్డర్ రావడంతో అందరూ ఫుడ్ని ఎంజాయ్ చేయడంలో బిజీ అయిపోయారు. అదితి, ఈ చికెన్ ట్రై చేయి అంటూ ఎంతో చొరవగా అదితి ప్లేట్లో చికెన్ పీసెస్ సర్వ్ చేశాడు అంకిత్. కానీ అది తన ప్లేట్లో పెట్టిన పీసెస్ అన్నీ తీసుకుని వెళ్లి కిషోర్ ప్లేట్లో పెట్టి, కిషోర్ ఇవి చాలా టేస్టీగా ఉంటాయంట, ట్రై చేయి అని అతను వద్దు అంటున్నా బలవంతంగా సర్వ్ చేసొచ్చింది. తన ముందు ఎందులోనూ సరితూగని కిషోర్కి అదితి అంత ఇంపార్టెన్స్ ఇస్తూ తనని ఇగ్నోర్ చేయడం అంకిత్ డైజెస్ట్ చేసుకోలేకపోయాడు. హరీష్, అక్కడ కూర్చున్న ఆ బ్రదర్ని నాకింతవరకు ఇంట్రొడ్యూస్ చేయలేదు అని కిషోర్ వైపు తన చేతిలోని ఫోర్కు చూపిస్తూ హరీష్ను అడిగాడు. వాడంతా చెప్పుకోదగ్గ పెద్ద పర్సనాలిటీ ఏం కాదు, ఇంట్రడ్యూస్ చేసేంత గొప్ప మనిషి కాదు. అసలు నీకు విషయం తెలుసా? ఇందాక రోష్ని వాళ్లు లోపలికొచ్చేటప్పుడు గేట్ దగ్గర వచ్చేపోయే వాళ్ళని చారిటీకి డబ్బులు అడుగుతూ కనిపించాడు. చిచి, అసలు ఇలాంటి వాడు మా కాలేజీలో చదువుతున్నాడని చెప్పుకోవడానికి నాకు అసహ్యం కలుగుతోంది అంటూ కిషోర్ వైపు చూసి హేళనగా అన్నాడు హరీష్. ఓ పూర్ మ్యాన్, మంచి పని చేశాం. ఇలాంటి వాళ్ళకి ఫుడ్ పెట్టడం వల్ల మనకెంతో కొంత సాటిస్ఫాక్షన్ కలుగుతుంది. కానీ అతను చూస్తే అంతా బానే ఉన్నట్టుంది. మరి కష్టపడి పనిచేసి డబ్బులు సంపాదించొచ్చు కదా, ఈజీ మనీ కోసం ఇలా ఎందుకు పాకులాడ్డం అని కిషోర్ వైపు చూస్తూ అంకిత్ జాలిగా అన్నాడు. అవును, అలా సంపాదించిన డబ్బు ఖర్చు పెట్టడానికైనా అతని మనసు ఎలా వస్తుంది? నాకు అదే అర్థం కాలేదు. అయినా ఇంత మంచి పార్టీ మూడ్ని వాడెవడి కోసం మనం స్పాయిల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది, జస్ట్ ఇగ్నోర్ హిమ్ అని కిషోర్ వైపు ఏవగింపుగా చూస్తూ హరీష్ అన్నాడు. అక్కడ ఉన్న అందరూ తన ముందే తన గురించి తక్కువ చేసి మాట్లాడడం కిషోర్కు నచ్చలేదు. అసలు ఇక్కడున్న వాళ్లలో ఎవ్వరికీ కూడా నా షూ మోసే అర్హత కూడా లేదు. నేను నా ఐడెంటిటీ దాచి పెడుతున్నాను కాబట్టి మీకు నేను ఎంత శ్రీమంతుణ్ణో అర్థం కావడం లేదు. త్వరలో మీ అందరికీ అర్థమయ్యేలా చేస్తాను అని కిషోర్ మనసులోనే అనుకున్నాడు. అందరూ పార్టీ ఎంజాయ్ చేయడంలో బిజీగా ఉన్నారు. క్యాజువల్గా మాట్లాడుతున్న హరీష్, అంకిత్, నువ్వు ఇక్కడికి వచ్చి కొద్ది రోజులైంది కదా, మొన్న కాల్ చేసినప్పుడు ఇంకా కార్ తీసుకోలేదన్నావు, మరి ఈ రోజు ఇక్కడికి రావడానికి వెహికల్ ఎలా వచ్చావు మరి అని క్యాజువల్గా అడిగాడు. ఓ, ఈ రోజు మార్నింగ్ క్యాజువల్గా ఒక కార్ పిక్ చేసుకున్నాను. అంటే it's just for 2 years, వాడిన తర్వాత కొత్త తీసుకోవాలి అని అంకిత్ రిప్లై ఇచ్చాడు. ఓ, కార్ కొన్నావా, ఏ మోడల్ అన్నాడు హరీష్ అతిథి వంక పరిశీలనగా చూస్తూ. నేను పెద్దగా ఆలోచించలేదు, క్యాజువల్గా నచ్చింది పిక్ చేశాను. లేటెస్ట్ ఆడి వెరైటీ, ఎలాగో మ్యారేజ్ అయ్యాక మళ్ళీ కొత్తది కొంటాను 2 yearsలో, అందుకని నేను పెద్ద కాస్ట్లీ ప్రిపేర్ చేయలేదు అని అంకిత్ ప్రౌడ్గా అన్నాడు. ఇప్పటి వరకు తమ బ్యాచ్లో హరీషే ధనవంతుడు అని ఫీల్ అవుతున్న అందరూ అంకిత్ చెప్పిన మాటలు విని అతను ఎంతో పెద్ద ఆస్తిపరుడు అని మనసులోనే అనుకున్నారు. అంకిత్, అయితే నీ కొత్త కారు మాకు చూపించవా అని గ్రూప్లో ఒకరు అడగడంతో అందరూ జాయిన్ అయ్యారు. యా ష్యూర్, కారు కింద పార్కింగ్లో ఉంది, రండి అందరికీ తప్పకుండా చూపిస్తాను అని అంకిత్ తన కార్ కీస్ ఊపుతూ అన్నాడు. కానీ car keys valet parking attender దగ్గర ఉండాలి కదా అని ఎవరో అనడంతో అందరూ వెనక్కి తిరిగి కిషోర్ని చూశారు. కిషోర్ తనలో తాను అనుకున్న మాట గట్టిగా పైకి అనడం వల్ల అందరూ విన్నారు. పెద్ద రెస్టారెంట్లో వాలెట్ పార్కింగ్ ఉంటుందన్న కామన్ సెన్స్ కూడా లేదని ఇండైరెక్ట్గా తనను వెక్కిరించినట్టు అనిపించేసరికి అంకిత్ మొహం కోపంతో ఎర్రబడింది. హే యూజ్లెస్, అందరూ నీ గురించి మాట్లాడుతుంటే ఏమో అనుకున్నాను, నిజంగా నీకు కొద్దిగా కూడా కామన్ సెన్స్ లేదు. ఇంత కాస్ట్లీ కార్ని ఎవరైనా ధైర్యంగా పార్క్ చేయడానికి ఒప్పుకుంటారా? ఈ ప్లేస్లో కార్ పార్క్ చేయడానికి అందరికీ పర్మిషన్ ఉండదు. ఇది ఓన్లీ మాలాంటి VIP customers కోసం స్పెషల్ గా కేటాయించిన పార్కింగ్ ఏరియా. కేవలం ఈ రెస్టారెంట్లో VIP membership holders మాత్రమే తమ కార్ని ఇక్కడ పార్క్ చేయగలుగుతారు అని అంకిత్ కోపంగా అరిచాడు.
ఓ అందుకేనా ఇందాక నేను వచ్చినప్పుడు కార్ పార్క్ చేయడానికి ఎవరూ కనిపించలేదు అని కిషోర్ మనసులో అనుకున్నాడు. ఓ అంకిత్, వాడిలాంటి వాడికి ఇలాంటి విషయాలు ఎలా తెలుస్తాయి చెప్పు, ఇగ్నోర్ హిమ్. పద, మనం పార్కింగ్ లాట్లో నుంచి కార్ని తీసుకొద్దాం, అందరూ చూస్తారు అని హరీష్ అన్నాడు. మొదటి నుంచి గొప్పలు చెప్పుకోవడం అంటే చాలా ఇష్టం ఉన్న హరీష్ ఇప్పుడు తన బ్రదర్ ఎంత గొప్పవాడో చూపించి అందర్నీ జలసీ ఫీల్ అయ్యేలా చెయ్యాలి అనుకున్నాడు. ఓకే పద అంటూ హరీష్తో కలిసి అంకిత్ తన కార్ పార్క్ చేసిన పార్కింగ్ ఏరియాకు వెళ్లాడు. కిషోర్, వాళ్ళకి మాట్లాడడం రాదు, నువ్వు వాళ్ళ మాటలేవి పట్టించుకుని బాధపడకు అని అదితి మెల్లిగా కిషోర్ పక్కన నిలబడి అతనికి మాత్రమే వినిపించేలా అంది. It's okay Aditi, నాకు వీళ్ళనే మాటలు చాలా రోజుల నుంచి అలవాటు. మనిషి దుస్తులకు డబ్బులకు తప్ప మనుషులకు విలువివ్వని ఇలాంటి వాళ్ళ గురించి నేను అస్సలు పట్టించుకోను అన్నాడు. కారు తేవడం కోసం వెళ్లిన హరీష్, అంకిత్ ఎంతసేపటికి రాకపోవడంతో అక్కడ వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్న అందరూ ఇంపేషెంట్ గా ఫీల్ అయ్యారు. హలో హరీష్, ఏమైపోయారు? కారు తేవడానికి ఇంతసేపా? ఇక్కడ అందరూ మీకోసం వెయిట్ చేస్తున్నారు, త్వరగా రండి అని రోష్ని హరీష్కి కాల్ చేసి చెప్పింది. లేదు రోష్ని, ఈ వెధవ కార్ రివర్స్ తీస్తూ వెనక ఉన్న మెర్సిడీస్ బెంజ్ ను గుద్దాడు. ఇప్పుడు ఆ ఓనర్ మమ్మల్ని ఏం చేస్తాడో ఏమో అని నాకు టెన్షన్ గా ఉంది అని అంకిత్ నుంచి కొద్దిగా దూరం వచ్చి నిలబడి హరీష్ రోష్నితో చెప్పాడు. ఓ మీరు సేఫ్ కదా, రిపేర్కి ఎంత అవుతుందో ఇచ్చేయండి, అందులో పోయేదే ఉంది, దానికెందుకు అంత కంగారు అని రోష్ని చాలా క్యాజువల్ గా అంది. వాడు డాష్ ఇచ్చింది బేసిక్ మోడల్ బెంజ్ కార్ కూడా కాదు, అదే లేటెస్ట్ మోడల్లా ఉంది. దాని రిపేర్కి ఎంత ఖర్చు అవుతుందో కనీసం నీకు ఐడియా కూడా ఉండదు అని హరీష్ నిరుత్సాహంగాని ఫోన్ పెట్టేశాడు. రోష్ని ద్వారా కార్ పార్కింగ్లో జరిగింది తెలుసుకున్న అందరూ హడావిడిగా పార్కింగ్ ఏరియాకు చేరుకున్నారు. విషయం తెలుసుకున్న కిషోర్కి మాత్రం అక్కడున్న కార్ తనదేనా అన్న డౌట్ కలిగింది. పార్కింగ్ ఏరియాలో ఒక పెద్ద మెర్సిడీస్ బెంజ్ ముందర నిలబడి ఉన్న అంకిత్ మరియు హరీష్లను రోష్ని ఆమె ఫ్రెండ్స్ వచ్చి కలుసుకున్నారు. అయ్యో, ఈ కారు చూడ్డానికి చాలా కాస్ట్లీలా ఉంది, పాపం ఇంత పెద్ద డెంట్ పడింది, చాలా ఖర్చు అవుతుందనుకుంటా అని పార్క్ చేసున్న కార్ని పరిశీలించిన విక్రమ్ అన్నాడు. అందరికీ దూరంగా లాస్ట్లో నిలబడి ఉన్న కిషోర్ మాత్రం కారు పరిస్థితి చూసి అసహనంతో ముఖం చిట్లించాడు. ఈ అంకిత్కు డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చినవాడు అనాలి, అసలు వాడి మొహానికి డ్రైవింగ్ తెలుసా? కుసుమ నా మీద ఎంతో నమ్మకంతో ఈ కార్ని నాకు అప్పగించిపోయింది. తను లేని సమయంలో తన కారు ఇలా డ్యామేజ్ అయింది. ఛా, ఇప్పుడు ఈ కార్ని రిపేర్ చేయించినా అది ఎప్పట్లో ఉంటుందో ఉండదో తెలీదు. సర్లే, ప్రస్తుతానికి రిపేర్ చేయిద్దాం. కుసుమ వచ్చాక తనకు నచ్చకపోతే అప్పుడు వేరే కారు తీసుకుంటాను అని అనుకున్నాడు. అయినా అంకిత్, నీకు డ్రైవింగ్ సరిగా రానప్పుడు ఎందుకు ఇలా డ్రైవ్ చేసి అందరినీ ఇబ్బంది పెట్టడం? చూడు ఇప్పుడు ఏం జరిగిందో అని రోష్ని అంది. వాట్, నాకు డ్రైవింగ్ రాదా? ఎవరా మాటంది? పొరపాట్లు ఎవరి వల్ల అయినా జరుగుతాయి, దాంట్లో తప్పే ఉంది. కానీ రివర్స్ తీస్తున్నప్పుడు వెనుకున్న కార్కి తగిలింది, బట్ రిపేర్ ఛార్జెస్ ఇస్తాం కదా, ఇంక ప్రాబ్లం ఏంటి అని అంకిత్ చిరాకు పడ్డాడు. ఆల్రెడీ తను డ్రైవింగ్ చేస్తున్న కార్ వల్ల యాక్సిడెంట్ జరిగిందని అనీజీగా ఫీల్ అవుతున్న అంకిత్ తనని సపోర్ట్ చేస్తారని అనుకున్న ఫ్రెండ్స్ అందరూ తన చుట్టూ చేరి విమర్శించడం తట్టుకోలేకపోయాడు. నేను ఈ కార్ను ఈ మధ్య ఎగ్జిబిషన్లో చూశాను. ఇదే లేటెస్ట్ వెర్షన్ మెర్సిడీస్ బెంజ్. ఇందులో ఉన్న ప్రతి పార్ట్ ఎక్స్క్లూజివ్ గా జర్మనీ నుంచి ఇంపోర్ట్ చేయబడింది. బాస్, ఇది చాలా కాస్ట్లీ అండ్ దాని రిపేర్ అంతకన్నా కాస్ట్లీ. పూర్ గాయ్స్, డ్రైవింగ్ చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి అని తన కార్ స్టార్ట్ చేసి డ్రైవ్ చేసుకుంటూ వెళ్లిపోయాడు అంకిత్ కార్ పక్కన కార్ పార్క్ చేసిన వ్యక్తి.
అప్పటి వరకు నేను అంత గొప్పవాణ్ణి, ఇంత గొప్పవాణ్ణి అని బిల్డప్ ఇస్తూ వచ్చిన అంకిత్ ఒక్కసారిగా బెలూన్ నుంచి గాలి తీసినట్టు అయ్యింది. అతని తండ్రి ఎంత స్ట్రిక్ట్ అన్నది అతనికి బాగా తెలుసు. ఇప్పుడు వాడుతున్న కారు కొనిపించడం కోసమే అతను ఎంతో గొడవ చేయాల్సొచ్చింది. అలాంటిది ఇప్పుడు వేరే వాళ్ల కార్ రిపేర్కి డబ్బులు తన తండ్రి ఇస్తాడన్న నమ్మకం అతనికి లేదు. ఇంతమంది ముందు డబ్బులు లేవని చెప్పడానికి అతనికి అహం అడ్డొచ్చింది. ఏం చెయ్యాలో తెలియని పరిస్థితుల్లో ఉన్న అంకిత్కి తన మీద, తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరి మీద కోపం కలిగింది. అంకిత్ మొహంలో మారుతున్న భావాలను గమనించిన కిషోర్కి జరిగిందంతా చాలా ఫన్నీగా అనిపించింది. కానీ అందరూ ఓనర్ కోసం అక్కడే వెయిట్ చేయడం స్టార్ట్ చేస్తే తన సీక్రెట్ ఓపెన్ అయిపోతుందేమో అని ఆలోచించిన కిషోర్, ఇంత పెద్ద కార్ డ్రైవ్ చేసే ఓనర్ అంత చిన్న డెంట్ కోసం మిమ్మల్ని డబ్బులు అడుగుతాడు అని నేను అనుకోను. ఇక్కడ ఎవరూ లేరు, మిమ్మల్ని ఎవరూ చూడలేదు. సో మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే ప్రాబ్లమే ఉంది అని సజెస్ట్ చేశాడు. అక్కడున్న చాలా మందికి కిషోర్ ఆలోచన సబబుగా అనిపించింది. కిషోర్, నీకు అసలు బుద్ధుందా? చుట్టూ చూడు ఎన్ని సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయో. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోతే అది ఇంకా ఇంతకంటే పెద్ద తప్పు అవుతుంది. అసలు నీలాంటి వాడికి ఇలాంటి మినిమం ఎథిక్స్ ఏం తెలుస్తాయి అని రోష్ని అతన్ని కోప్పడింది. కిషోర్ చెప్పిన ఆలోచన నచ్చినప్పటికీ తను అలా చేస్తే అందరి ముందు తన పరువు పోతుంది అనుకున్న అంకిత్, అయినా అసలు మనం అలా ఎలా చేయగలం? తప్పు చేసినప్పుడు సరిదిద్దుకోవాల్సిన బాధ్యత కూడా నాది. మహా అయితే ఎంతవుతుంది? ఓ 5 or 10 లక్షలు అంతేగా. దానికోసం పారిపోవాలా? చీప్ మనుషులకే నీలాంటి చీప్ ఆలోచనలు వస్తాయి అన్నాడు. అప్పటి వరకు అందరూ కిషోర్ గురించి అంటున్న మాటలు వింటూ కామ్గా ఉన్న అదితి అంకిత్ అన్న ఈ మాటలకు చాలా బాధపడింది. స్టాప్ it అని గట్టిగా అరిచింది. అప్పటి వరకు తలా ఒక రకంగా మాట్లాడుతున్న అందరూ సడన్ గా అదితి అరవడంతో ఆశ్చర్యంగా ఆమె వైపు చూశారు.